ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత కూడా ప్రతి నెల ఆదాయం పొందేందుకు అనేక పెన్షన్ పథకాలు ఉన్నాయి. కానీ కూలీలు, వీధి వ్యాపారస్తులు, మేస్త్రులు, ఇసుక బట్టీల్లో పనిచేసేవారు, రిక్షా లాగేవారు, ఇతర చేతి వృత్తుల కార్మికులకు ఎలాంటి పెన్షన్ పథకం ఉండేది కాదు. అలాంటి వారి కోసం కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ పథకాన్ని తీసుకువచ్చారు. నెలకు పదిహేను వేల లోపు ఆదాయం పొందే పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్య వయసు గల వారంతా కూడా ఈ పథకానికి అర్హులు. Mobile phone, savings bank accounts, Aadhaar card ఉంటే చాలు. దగ్గరలోని సిఎస్సి కేంద్రానికి వెళ్లి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా చేరవచ్చు. ఉదాహరణకు దంపతుల వయసు ముప్పై ఏళ్లని అనుకుందాం. ఒకరికి వంద రూపాయలు అంటే ఇద్దరు కలిసి నెలకు రెండు వందల రూపాయలు జమ చేయాలి. మొత్తానికి ఏడాదికి రెండు వేల నాలుగు వందల రూపాయల పెట్టుబడి అవుతుంది. వీరికి అరవై ఏళ్లొచ్చాక ఒక్కొక్కరికి నెలకు మూడు వేల చొప్పున ఏడాదికి ముప్పై ఆరు వేలు పెన్షన్ లభిస్తుంది. అంటే ఇద్దరికీ కలిపి డెబ్బై రెండు వేలు వస్తాయన్నమాట. ఒకవేళ ప్రమాదవశాత్తు చందాదారులు మరణిస్తే వారి జీవిత భాగస్వామికి యాభై శాతం పెన్షన్ వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ మరియు ఎక్స్ప్లెయినర్స్ కోసం వెంటనే వేటూ న్యూస్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు వేటూ న్యూస్ యాప్ ని ఫ్లిప్ చేయండి.